కూటమిలో పెద్ద పార్టీకి చాలా కోపం వచ్చింది. అందుకనే ఈ గొడవ చెలరేగిందని బయట చాలామంది మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు వసూలు చేసిన సొమ్ము ఎవరికి చేరింది? హైదరాబాద్ ఐటీసీ కోహినూర్లో ఆ హోటల్ సాక్షిగా ఏం జరుగుతుంది? ఎవరెవరు ఈ డబ్బుని పంపిణీ చేసుకుంటా ఉన్నారు అనేటువంటి అంశాల మీద కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కీలకంగా పనిచేస్తున్నటువంటి ఈ వ్యక్తి హైదరాబాద్లో కూడా ప్రత్యేకంగా ఆస్తులు పెద్ద ఎత్తున సమకూర్చుకున్నారు అనే వార్త కూడా బయటకు వస్తూ ఉంది. అలాగే కాకుండా ఈయన చాలా కంపెనీల్ని బెదిరించి వాళ్ళ దగ్గర ఉండేటువంటి కాంట్రాక్టులు కూడా లాగేసుకొని జగ్గయ్యపేట, రాజమండ్రి లాంటి చోట ప్రీ ప్రాసెసింగ్ యూనిట్లని పెట్టారని కూడా బయటకు వస్తూ ఉంది. మొత్తం మీద బోండా ఉమా గారికి, పవన్ కళ్యాణ్ గారికి జరిగిన యుద్ధం మొత్తం కూడా ఒక అవినీతి వ్యవహారం అని, అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవహారాన్ని తొక్కిపెట్టారని కూడా తెలుస్తూ ఉంది. ఈ అధికారి వసూలు చేసిన డబ్బులు మొత్తం కూడా ఒక పార్టీకి దక్కడంతో కూటమిలో పెద్ద పార్టీ కోపం రాబట్టే కదా ఈ వ్యవహారం అంతా కూడా బయటకు వచ్చింది. ఈ యుద్ధం అంతా కూడా అవినీతి పంపకాల్లో తేడా వల్లనే కదా వచ్చిందని ముఖ్యమంత్రి గారికి తెలిసి ఈ వ్యవహారాన్ని తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు మీకు అధికారం ఇచ్చింది ప్రజలకి సేవ చేయమని, అంతేగాని ప్రతి సంస్థని అడ్డం పెట్టుకొని దోచుకోవడానికా? పొల్యూషన్ నిబంధనలు పాటించాలని, నిబంధనలు అమలు చేసే బాధ్యత తీసుకోవాల్సినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వసూళ్లకు పాల్పడడం ఏంటి? ఆ వసూళ్లకి పాల్పడి పంపకాల్లో తేడా వస్తే ఆ తొక్కిపెట్టే బాధ్యతని ముఖ్యమంత్రి గారు తీసుకోవడం ఏంటి చెప్పండి? పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కీలక వ్యక్తి కృష్ణయ్య ద్వారానే అవినీతి జరుగుతుందని తెలుగుదేశం పార్టీ నాయకులే బయట మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులే బయట మాట్లాడుతూ ఉన్నారు. పర్యావరణ పరిరక్షణ అని పదే పదే నీతి కబుర్లు చెప్పి దాని మాటున అవినీతికి పాల్పడడం ఎంతవరకు సమంజసం?
చెప్పండి. పర్యావరణ పరిరక్షణ గురించి పదే పదే నీతి మాటలు చెబుతూ దాని మాటున అవినీతికి పాల్పడడం ఎంతవరకు సమంజసమని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ శాఖను చూస్తున్నటువంటి మంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ శాఖను చూస్తున్నటువంటి మంత్రి గారిని. పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ చైర్మన్ ఎవరు చెప్పినా వినరని, కేవలం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను మాత్రమే పాటిస్తారని అసెంబ్లీ సాక్షిగా బోండా ఉమ గారు చెప్పారు కదా. ఎందుకు ఇలా జరుగుతుంది? పవన్ కళ్యాణ్ గారు చైర్మన్ కృష్ణయ్యకి ఏం ఆదేశాలు ఇచ్చారో బహిరంగంగా అయినా లేదంటే అసెంబ్లీ సాక్షిగా అయినా సరే బయట పెట్టాలి. పవన్ కళ్యాణ్ గారు కృష్ణయ్య గారు పాటిస్తూ ఉన్నాడు. ఆయన పనిచేయడానికి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దిశానిర్దేశం ఏంటి? దీని మీద పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకి బహిరంగంగా లేదంటే అసెంబ్లీ సాక్షిగా అయినా సమాధానం చెప్పాలి. బోండా ఉమా గారు అడిగిన ప్రశ్నలకి పవన్ కళ్యాణ్ గారికి అంత కోపం వచ్చిందంటే ఆ కోపానికి గల కారణం ఏంటన్నది ప్రజలు కూడా లోతుగా ఆలోచన చేయాల్సిన అంశం ఇది. బోండా ఉమా గారు అడిగిన ప్రశ్నలకి పవన్ కళ్యాణ్ గారికి అంత కోపం వచ్చిందంటే ఆ కోపానికి గల కారణం ఏంటి? ఈ అంశం మీద అందరూ కూడా లోతుగా ఆలోచన చెయ్యాలి. చైర్మన్ కృష్ణయ్య పదే పదే పెద్ద పెద్ద కంపెనీలను టార్గెట్ చేస్తారు, తనిఖీలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఫార్మా కంపెనీలు, సిమెంట్ కంపెనీలు, బడా బడా కంపెనీలను బెదిరిస్తూ ఉన్నారని మార్కెట్లో చెప్పుకుంటా ఉన్నారు. చైర్మన్ కృష్ణయ్య తరపున ఒక బెనామీ వ్యక్తి పనిచేస్తారు. ఆయన నెల్లూరులో కృష్ణయ్య గారికి ఇంటికి దగ్గరలోనే ఉంటారని తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులే బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. Pollution control board Pawan Kalyan గారి చేతికి వచ్చాక, కృష్ణయ్య చైర్మన్ అయ్యాక తునిలో Deccan chemicals, Laurus labs Paravada, India cements Kadapa, Zuari cements, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు, ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు, బడా బడా ఇతర కంపెనీలు అన్నింటినీ టార్గెట్ చేశారనేది ముమ్మాటికి నిజం. వీళ్ళని భరించలేకే చాలా కంపెనీలు ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతూ ఉన్నాయి, వదిలే వెళ్ళిపోతూ ఉన్నాయి.
రాత్రిపూట కనుక కృష్ణయ్యతో సెటిల్ చేసుకోకపోతే నోటీసులు ఇస్తారు. తర్వాత టాస్క్ ఫోర్స్తో పిన్ టు పిన్ వెరిఫై చేయిస్తారు. ఆ కంపెనీల్ని మూసివేస్తారు, ఆ కంపెనీల్ని మూసేస్తూ ఉంటారు. ఇది జరుగుతున్న వాస్తవం, ఇది జరుగుతున్న వాస్తవం. ప్రీ ప్రాసెసింగ్ కంపెనీలను కూడా తన బినామీల ద్వారా కృష్ణయ్య 2 చోట్ల ఏర్పాటు చేసుకున్నారన్న వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఒకటి జగ్గయ్యపేటలో, రెండోది రాజమండ్రిలో. ఒకదానికి అనుమతులు వచ్చినాయి, ఇంకో దానికి ఇంకా అనుమతులు రాలేదు. ఈ ఫార్మా వేస్ట్ని ప్రీ ప్రాసెసింగ్ ద్వారా సిమెంట్ కంపెనీలకు పంపించేటువంటి కాంట్రాక్ట్లను కూడా తన బినామీల ద్వారా దక్కించుకొని డబ్బులు సంపాదించాలి, ప్రతిరోజు కనీసం 30 లక్షల రూపాయలు సంపాదించాలనే టార్గెట్తో పనిచేస్తున్నానది మాత్రం ముమ్మాటికి నిజం, ముమ్మాటికి నిజం. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పదోన్నతులు బదిలీలు చేస్తానని చాలామంది ఉద్యోగస్తుల్ని బ్లాక్మెయిల్ చేసి తన బినామీలు ద్వారా కోట్ల రూపాయలు దండుకున్నారన్న మాట కూడా నిజం, నిజం. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఎవరిని అడిగినా చెప్తారు, ఎవరి డబ్బులు వసూలు చేస్తున్నది అతని బినామీ అవునా కాదా అని, అవునా కాదా అని. అట్లాగనే ఆంధ్రప్రదేశ్లో చాలా చిన్న చిన్న ప్రీ ప్రాసెసింగ్ యూనిట్స్కి ఈ ఫార్మా వేస్ట్ని ఇవ్వకుండా వాళ్ళకి ఏదో ఒక సాకు చూపించి వాళ్ళకు అనుమతులు ఇవ్వకుండా వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తూ తెలంగాణలోని ప్రీ ప్రాసెసింగ్ యూనిట్స్తో టైఅప్ చేసుకున్నారన్నమాట నిజం. అందుకనే ఒక్కొక్క తెలంగాణ కంపెనీ దగ్గర నుంచి 50 లక్షల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారన్నది కూడా నిజమని చాలామంది చెప్తా ఉన్నారు, చాలామంది చెప్తా ఉన్నారు. దీని వలన ఆంధ్రప్రదేశ్లో చిన్న చిన్న కంపెనీలకి ప్రీ ప్రాసెసింగ్ యూనిట్లతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి కోట్ల రూపాయల నష్టం GST రూపంలో. దీని మీద కూడా విచారణ చేయాలి, ఈ అంశం మీద కూడా విచారణ చేయాలి.
దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించలా? అసెంబ్లీ సాక్షిగా Telugu Desam party MLA pollution control బోర్డులో జరిగిన అనేక అంశాలని ప్రస్తావిస్తే కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతుందని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే అసెంబ్లీ సాక్షిగా బోండా ఉమా గారు చెప్తే ప్రతి అంశాన్ని దండుకోవడానికి, దోచుకోవడానికి ఉపయోగించుకుంటున్నారని కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించరు? ఈ వ్యవహారాలన్నీ బయటపడతాయని గప్చిప్ చేసేలాగా ప్రభుత్వ పెద్దలందరూ కూడా చక్రం తిప్పుతా ఉన్నారా? చక్రం తిప్పుతా ఉన్నారా? చెప్పండి. చక్రం తిప్పుతా ఉన్నారు. దీనికి కూడా సమాధానం చెప్పాలి. అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట మాట్లాడారు. మేము నిబంధనలన్నీ పాటిస్తే గత ప్రభుత్వంలాగా ఇక్కడ కంపెనీలు ఉండవు అంటున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పర్యావరణాన్ని పరిరక్షించేలాగా, నిబంధనలని ఖచ్చితంగా అమలు చేసేలాగా చర్యలు తీసుకుందని, పాలన సాగిస్తుందని, పాలన సాగించిందని పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలోనే ఒప్పుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో నిబంధనలను ఖచ్చితంగా పాటించేలాగా, పర్యావరణాన్ని కలుషితం చేసే కంపెనీల మీద చర్యలు తీసుకున్నాయని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. తాను మాత్రం అలా తీసుకోరంట. ఎందుకు తీసుకోరు? మీకు ప్రజల ప్రాణాల కన్నా వాతావరణ కాలుష్యం అయిపోయినా పర్వాలేదు, కంపెనీలే కొనసాగాలని ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు మీరు? దేనికోసం ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు చెప్పండి? దేనికోసం ఈ మాట ప్రజల జీవితాలను నాశనం చేసే కంపెనీలకి అంటగా ఉంటానని పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు కదా. అంటే పవన్ కళ్యాణ్ గారి నిజ స్వరూపం ఏంటో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి చెప్పిన మాటనే మళ్ళీ చెప్తా ఉన్నా, నీతులు చెప్పడమే కాదు పాటించాలి. సిద్ధాంతాలు, భావజాలం ప్రజలకే కాదు మనకు కూడా వర్తిస్తాయన్న వాస్తవాన్ని పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో జరుగుతున్నటువంటి అవినీతి మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, విచారణ చెయ్యాలి, అంశాలన్నింటినీ కూడా బహిర్గతం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.